హే గాయ్స్, ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే సొరకాయ కర్రీ చేశాను. ఆగండి ఆగండి, మీ సైడ్ సొరకాయ అంటారా అనంకాయ అంటారా? మా సైడ్ అయితే రెండు రకాలుగా అంటారు. మా ఫ్యామిలీ వాళ్ళందరూ అయితే సొరకాయ అనే అంటారు. నేను ఎప్పుడు చేసినా సొరకాయ పప్పు చేస్తాను, కానీ తిని తిని బోరు కొట్టింది. ఇంకా ఈరోజైతే కారపొడితో కాకుండా పచ్చిమిర్చి పేస్ట్తో అయితే చేశాను. ఇలా చేస్తే బాగుంటుంది, పిల్లలు మా ఆయన కూడా ఇష్టంగా తింటారు. అవును, పిల్లలంటే గుర్తొచ్చింది, పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయింది కదా, ఇక చాలామంది మమ్మీస్కి అయితే ప్రశాంతత దొరికినట్లుంది. మొన్న సొరకాయతో స్వీట్ చేద్దామని కొనుకొచ్చాను, కానీ రోజు స్వీట్స్ అవుతున్నాయి. ఈ మధ్య మళ్ళీ పిల్లలకి దగ్గు స్టార్ట్ అయిందంటే ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగడం అవుతుంది. మళ్ళీ మా ఆయన కూడా నన్నే తిడతాడు, ఎందుకులే బాబు అనుకోనైతే స్వీట్ వద్దు ఏమద్దు అని అయితే ఈరోజు కర్రీ చేశాను. సొరకాయ అప్పాలు సర్వపిండి మన ఛానల్లో ఆల్రెడీ చేసే ఉన్నాను. సర్వపిండి అయితే చాలా బాగుంటుంది. ఇంతకీ ఏంటి మీ సొరకాయ గోల అనుకోకుండా ఒక లైక్ వేసి పోవచ్చుగా కుదిరితే. Bye, thank you.